భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి పైన దాడి చేయాలని చెప్పి, దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే గవాయ్ గారు దళితుడు కాబట్టే కొన్ని ఉన్నత వర్గాలు కొంతమంది కుట్రలు చేసి ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ దాడిని మేము భారత రాజ్యాంగంపై దాడి జరిగినట్టు, అదేవిధంగా భారతదేశ ప్రజలపైన దాడి జరిగినట్టు భావిస్తూ, ఏదైతే గవాయ్ గారి వెనుక దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లోతుగా విచారణ చేసి, సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి వెంటనే వాళ్ళకు శిక్షలు పడే విధంగా వారిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళను వెంటనే శిక్షించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఏదైతే నిందితులను అరెస్ట్ చేసేంతవరకు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తూ ఆయనను అరెస్ట్ చేసి శిక్షి శిక్షించేంత వరకు కూడా మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దళితుడు కాబట్టే ఈ అగ్రవర్ణాలు కొంతమంది స్వార్థపరులు స్వార్థ రాజకీయాలు కుట్రలు చేసి ఈరోజు అతనిపై దాడి చేయడం జరిగింది. ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరిగిందంటే ఇక సామాన్యులకు కూడా భద్రత లేదని మేము భావిస్తూ ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే వారిని లోతుగా విచారణ చేసి వాళ్ళను రిమాండ్ చేసి వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాం.